మళ్ళా అన్న క్యాంటీన్కి వచ్చిన, ఈడ పక్కనే ఉండా బండి ఈడ ఆల్రెడీ పెట్టిన. నైట్ మా అన్నకి డ్రాప్ చేసేదానికి వచ్చిన, వాడు బెంగళూరుకి పోయినాడు. నేను ఇప్పుడు ఇట్లా anna canteen పక్కనే ఉంది, ట్రై చేసుకోదాం అనుకుంటా. చూద్దాం. ఈవినింగ్ తినిలా, మధ్యాహ్నం తిన్నా, పొద్దున్నే దొరకలా. ఇప్పుడు కూడా 7:30 పైన వచ్చింది. ఆడ ట్రక్ వచ్చింది చూడండి, బొలేరోలోనే దింపుతారు. మనకు తెలిసిందైతే ఇంకంతా. ఆడ చూడండి బండి వచ్చింది, ఆ బండిలో నుంచి సరుకు దింపుతారు. ఆడ నుంచో చేసుకొస్తారు మళ్ళీ, నాకు తెలియదు. అంత anna canteen ఉంది చూడండి. బ్రైట్నెస్ డౌన్ చేస్తా చూడండి, కనిపిస్తుందా anna canteen అని? అదే మన బండి ఆడ ఉంది. దాంట్లో పామాయిల్ ఉంది, 150 రూపాయలు ఫ్రెండ్స్ పామాయిల్ కేజీ. మా అమ్మ తెమ్మంటే తెస్తే ఈరోజు ఇన్షాల్లా 5 రూపాయలు తిన్నాము. ఇప్పుడే రెండు 50 రూపాయలు 100 రూపాయలకి బడా కబాబే తినేసి మళ్ళీ కూడా తిన్నాం ఫుడ్. అదే ఫుడ్ అన్లోడింగ్ అవుతాను చూడండి. ఈరోజు వచ్చి మండేనా, మండే ఈరోజు కరెక్ట్ మండే. నేను ఈ వీడియో పెట్టేది రేపులో మొన్నాడు అట్లా పెడతా అనుకుంటాండ. చాలా మందికి మన యూట్యూబ్ ఛానల్ గురించి అంతా తెలియదు. మనము షార్ట్స్ వల్ల ఫేమస్ అయినాము, వీడియోస్ వల్ల ఫేమస్ కాదు. మన ఫేస్ అంత ఫేమస్ లేదు అనుకుంటా ఉంటారు, అంతా 100K ఉండారు ఇంకేం అనుకుంటారు. కానీ మనం అంత ఫేమస్ కాదు. నిజం చెప్పాలంటే మన షార్ట్స్ ఏవైతే రాజన్న ఉండవో అవే ఫేమస్, మనం ఫేమస్ కాదు. అయితే ఏదో ఒక రోజు ఇట్లనే ఫేమస్ ఏదో ఒకటి చేద్దాం. చూడండి అన్లోడింగ్ అవుతా అన్ని బాక్సులన్నీ. నేను ఈ పక్క ఉండాలి, గేట్ బయట ఉండా, ఇట్లా గేట్ బయట ఇట్లా ఉండా. ఈడ ఒకసారి ఈడొచ్చి షింక్ కడుక్కునే ఉంది. ఈడ అయిపోయింది అన్లోడింగ్ అయిపోయింది. ఇంకా పిలుస్తారు ఎట్లా స్టార్ట్ అయితే కుప్పలు కుప్పలు వచ్చేస్తారు జనాలు. అయిపోయింది ఫ్రెండ్స్, తెరిచేసినారు anna canteen. నైట్లో ఎట్లుంటుందో చూసేద్దాం. ఫోన్పే ఉందో లేదో, నా దగ్గర ఫోన్పే ఉందా? నా దగ్గర ఉండొచ్చులే, మేబీ ఉండొచ్చు. నాకు భయం ఏమంటే ఆడ పామాయిల్ పెట్టినా కదా, అది కూడా తెంగేస్తాడు అని భయం నాకు. భయం పెట్టుకుంటాను. మా అమ్మ మెట్టుతో కొట్టదు. 700 ఏమో అది, 5 కేజీలు. ఫోన్పే యాక్సెప్ట్. మాషాల్లా. అలాగే వనకి వాళ్ళు మన కాంట్రిబ్యూషన్ చేస్తారు. మాషాల్లా జనాలే జనాలు. వీడియో తీసేకి నాకు కూడా సిగ్గే. పెట్టినారు అన్నం. ఆహా, ఇట్లా అప్డేట్ కూడా అవుతుందేమో, ఆన్లైన్లో అప్డేట్ కూడా ఏమో.
5 రూపాయలకి ఎన్ని కర్రీస్ పెట్టినారు చూడు, ఎంత బాగుంటుంది టేస్ట్ అది. వేడి వేడి ఉంది, బాగుంది. తింటా తింటా. ఈ కర్రీ భలే ఉంది టేస్ట్, సూపర్ ఉంది టేస్ట్ ఇది కర్రీ. ఎట్లుంది? బాగుందా? బాగుందా? జల్దీ తింటారా?
ఇది రాదు. 5 రూపాయలు తిరిగి.
నిజమే, బాగుంది బాబా, భలే ఉంది. ఫ్రెండ్స్ రివ్యూ టైం. 2 టైప్స్ ఆఫ్ కర్రీస్ పెట్టినాడు. ఒకటి వంకాయ సంథింగ్, ఇంకోటి వచ్చి కద్దు పెట్టినాడు. భలే ఉంది టేస్ట్. పెరుగు భలే చిక్కగా భలే స్మూత్గా భలే ఉంటుంది. నిజం చెప్పాలంటే పెరుగు దీంట్లో హైలైట్. 5 రూపాయలు పెరుగు రాదు, 10 రూపాయలు పెరుగు, అది హైలైట్. నిజం చెప్పాలంటే అదే చాలా మంది చెప్పేది అదే, 5 రూపాయలు పెరుగు రాదు అని చెప్తారు. బాగుంది టేస్ట్ మటుకు. తమ్నేల్లో ఫ్రీగా అని పెట్టింటే ఒకవేళ అది ఫ్రీగానే తిన్నాను నేను నిజంగానే. ఫ్రీగా తిన్నా ఫ్రెండ్స్ ఎట్లా అని చెప్తే పక్కన వేరే వాళ్ళు ఉంటే నా ఫోన్పే ఉంది, నా పని చేస్తున్నా లేదంటే ఎందుకు 5 రూపాయలు కదా మేము ఇస్తామంటారు, సరేలే అని చెప్పి నేను వాళ్ళ దగ్గర అట్లే వెళ్ళిపోయినా. వాళ్ళు 4 4 తీసుకున్నారు కాయిన్లు. ఇంకా అవి అట్లే నాకు ఒకటి ఫ్రీగా ఇచ్చారు, తినేసి ఫ్రీగానే తిండి ఈరోజు. డబ్బులు ఏం పెట్టలే నేను, ఫోన్పే కూడా ఏం కొట్టలే. వేడి వేడి బజ్జీలు లేవా ఈరోజు? గాయ్స్ ఈరోజు వేడి వేడి బజ్జీలు మొన్న మిగిలిపోయినట్టు కొన్ని ఉంటే తిందాం. అవి బాగుంది.
అయితే వస్తుంది. అండ్ ఇది వన్ ప్లస్ ఓపెన్ గా కూడా రావచ్చు. వాళ్ళ స్ట్రాటజీ తెలియదు ఎగ్జాక్ట్ గా. వన్ ప్లస్ ఓపెన్ 2 గా తీసుకొని వస్తే మాత్రం మళ్ళీ ఇక్కడ ఒప్పోకి ప్రాబ్లం అవుతుంది. మరి చూడాలి.